వైకాపాలో ఆయనే నెంబర్ టూ. ఆ జిల్లాలో ఆయన చెప్పిందే వేదం, ఆయన మాటే శాసనం. అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పనులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కానీ పాపం పండే రోజు వస్తే ఎవరికైనా శిక్ష తప్పదు కదా. ఆయన మరెవరో కాదు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దాయనగా గుర్తింపు పొందిన ఈ పెద్ద మనిషి పాపాల చిట్టా ఒక్కొక్కటిగా బయటపడుతోంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలు దహనం కేసులో తీగలాగితే పెద్దిరెడ్డి డొంక కదిలింది. పెద్దిరెడ్డి భూబాధితులు తండోపతండాలుగా తరలివచ్చి రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. దాదాపు రెండు వేల ఎకరాలకు పైగా భూ అక్రమాలు జరిగాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రెండు లక్షల ఎకరాలకు పైగా ఫ్రీ హోల్డ్ అయిందని అధికారులు తేల్చారు. మరి పెద్దిరెడ్డి భూ అక్రమాల చిట్ట భాగోతం మీరు కూడా చూడండి.
తీగలాగితే డొంక కదిలిందంటే ఇదేనేమో అన్నట్టుంది మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కేసు పరిస్థితి. ఏం జరిగిందో విచారణ చేస్తే పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల భూదందాల తంతు బయటపడింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో రెవెన్యూ దస్త్రాలు దహనమైన ఘటనకు సంబంధించి విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఐదేళ్ల పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు అనుచరులు సాగించిన భూ కబ్జాలు కొత్త ప్రభుత్వంలో వెలుగులోకొస్తున్నాయి. ఈ భయాందోళనతో ఆ పార్టీ నాయకులే అధికారులను లోబర్చుకుని దస్త్రాలను తగలబెట్టించినట్లు ప్రాథమికంగా అధికారులు అంచనాకొచ్చారు. ఇప్పటికే వైకాపా నాయకుడు మాధవరెడ్డి పరారవ్వగా ఘటనకు సంబంధించి ఏడుగురిని విచారిస్తున్నారు. అలాగే నాలుగు క్రైమ్ టీమ్స్ విచారణలో నిమగ్నమయ్యాయని, ఫోరెన్సిక్ నివేదిక రాగానే అన్ని నిజాలు తేలుస్తామని రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్పి సిసోదియా చెబుతున్నారు.
పదకొండు మందితో ఎంక్వైరీ చేశాము. ఒక నాలుగు నాలుగు ఐదు ప్రైమ్ సస్పెక్ట్స్ ఉన్నారు. మాధవరెడ్డి అబ్స్కాండ్ అయిపోయాడు. ఆఫీస్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనిపిస్తుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చినాక అన్నీ అవుతాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, జనాల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి. చర్యలు తీసుకుంటాం. కొంతమంది సస్పెండ్ అవుతారు, కొంతమంది అరెస్ట్ అవుతారు. మా అనుమానం ఏంటంటే ఇది ఇరవై సంవత్సరాల తర్వాత ఫ్రీ హోల్డ్ చేయొచ్చు అని ఆ దీన్ని ఆసరా తీసుకొని ఇన్ఎలిజిబుల్ డీపట్టా ల్యాండ్స్ని కూడా ఫ్రీ హోల్డ్ చేశారేమో అని మాకు ఒక డౌట్ వస్తుంది. కాబట్టి కలెక్టర్ గారిని మొత్తం మళ్ళీ రికార్డులు పరిశీలించి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.
మదనపల్లి ఘటనలో ఇరవై ఐదు అంశాలకు సంబంధించిన దాదాపు రెండు వేల నాలుగు వందల రెవెన్యూ దస్త్రాలు కాలిపోయాయి. వీటిలో పాక్షికంగా కాలిపోయిన ఏడు వందల దస్త్రాలను అధికారులు గుర్తించారు. అయితే తంబళ్లపల్లి, మదనపల్లి నియోజకవర్గంలోని పదకొండు మండలాల్లో వైకాపా నాయకులు పెద్ద ఎత్తున దౌర్జన్యాలు చేసి సామాన్య, మధ్యతరగతి ప్రజలకు సంబంధించిన భూములు, స్థలాలు లాక్కున్నట్లు బాధితుల ఫిర్యాదులను బట్టి తెలుస్తోంది. దీనికి తోడు విచారణ సందర్భంగా పదకొండు మండలాల్లో రెవెన్యూ అధికారులను ఆయా తహసీల్దార్ కార్యాలయాలకు పంపించి రికార్డులు తనిఖీ చేస్తుండగా అనేక అక్రమాలు వెలుగు చూస్తున్నట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. కాగా రెండున్నర లక్షల ఎకరాలకు సంబంధించిన భూములను రెవెన్యూ అధికారులు ఫ్రీ హోల్డ్లో పెట్టినట్లు సిసోదియా గుర్తించారు. వాటిలో ఐదు వందల ఎకరాల వరకు పట్టాలు పొందగా దీనిపై కూడా పూర్తిస్థాయి విచారణ చేస్తున్నామని ఆయన అన్నారు. ఈ దస్త్రాలు కాలిపోవడానికి వైకాపాకు చెందిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి ఈ ఘటనలో కీలక సూత్రధారిగా ఉన్నారన్న అనుమానంతో ఆయన కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పదకొండు మండలాలకు సంబంధించిన రెవెన్యూ రికార్డులు పరిశీలిస్తే land conversion, free hold lands, assign lands, ఇరవై రెండు ఏ భూముల రికార్డులు, ముదివేడు ప్రాజెక్టుకు సంబంధించిన రిజర్వాయర్ భూముల్లో భారీగా అక్రమాలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. మదనపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని వెయ్యి ఎకరాలకు పైగానే ప్రభుత్వ భూములు కాజేయడంతో పాటు ప్రజలకు సంబంధించిన మరో వెయ్యి ఎకరాలను వైకాపా నాయకులు దౌర్జన్యంగా లాగేసుకుని ఉంటారని తెలుస్తోంది. ఈ అంశంపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా చాలా సీరియస్ గా ఉంది. రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోదియా ప్రజల నుంచి ఫిర్యాదులు గురువారం స్వీకరించిన సందర్భంగా వందల మంది భూ బాధితులు సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి అర్జీలు సమర్పించారు. ఇంటి స్థలాల నుంచి పంటలు పండే భూముల వరకు పెద్దిరెడ్డి అండ చూసుకుని దౌర్జన్యంగా అరాచకాలు సృష్టించి అనేక భూ కబ్జాలకు పాల్పడ్డారని బాధితులు వాపోతున్నారు.
అన్నమయ్య జిల్లా ములకలచెరువు సార్ మాది. అయితే బీసీ హాస్టల్ ఇది వచ్చింది. ఆదివారం నేను ఊర్లో లేను, ఇది మాది అని చెప్పేసి
వైసీపీ గుండాలు
వైసీపీ గుండాలు ముగ్గురు ముగ్గురు గోవింద్ భాస్కర్ రెడ్డి, ఇంకొక పేరు రెడ్డి శేఖర్ రెడ్డి, రాజశేఖర, వీళ్ళు ముగ్గురు వచ్చి ఏ మొగతే ఉంటే గోడలన్నీ దొబ్బేసి ఈ మాదిరి బీసీ హాస్టలు ఇంకోటి విద్యాకేతనం అన్నీ చెప్పినారు.
రాజన్న
లోకేష్ సార్ వచ్చినట్టు ఇమ్మ అడిగి చెప్పింది, నేను న్యాయం చేస్తాను నీకు అని కూడా చెప్పింది సార్. నాకు ఇచ్చే మాకు రాత్రిపూట వచ్చి బెదిరిస్తున్నారు సార్.
ఇప్పుడు వాళ్ళని కూడా చంపే ప్రయత్నాలు ఉన్నారు. ఇప్పుడు
నాకెవరు లేరు, మేమిద్దరమే. ముప్పై ఏళ్ళు అయింది సార్ గవర్నమెంట్ దానికి బాడికి ఇచ్చిన బాడిగే కూడా తోలుకుంటారు. ఆఫీసుల్లో ఇవి చిత్రహింస పెడతా ఉన్నారు సార్.
నిన్ను చంపుతారా, జేసీబీతో చంపుతారా, నేను చంపేస్తారా అంటాడు సార్.
నాన్నకి అనారోగ్యం కారణం వల్ల మా నాన్న చనిపోయినాడు. ఇప్పుడు మాకు ఎవరి జీవన జీవన ఆధారం లేకుంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మాకు చెప్పబెట్టకుండా మా భూమిని లాక్కొని కొడుతున్నారు. మేము అక్కడ వెళ్తే కొడుతున్నారు వాళ్ళు. ఏమని అంటే ఎంఆర్ఓని విఆర్ఓని అందరినీ మాట్లాడాము. వాళ్ళు ఏమని అంటే మా మీ భూమి లేదు అంటారు. కానీ ఆన్లైన్ మటుకు మా పే మా నాన్న పేరు మీదే అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళు మాకు ఇవ్వడం లేదు. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మహిళలని చూడకుండా వారి భూములు, భవనాలను, ఇళ్ల స్థలాలను లాగేసుకుని ఎలాంటి అనుమతులు లేకుండా నకిలీ డాక్యుమెంట్లు సృష్టించిన సందర్భాలు మదనపల్లి రెవెన్యూ డివిజన్లో కోకొల్లలుగా బయటపడుతున్నాయి. ఎదురొచ్చిన మహిళల మెడలోని పుస్తెల తాడులను తెంపేసిన నికృష్టపు చేష్టలు, వైకాపా నాయకుల అరాచకాలు ఒక్కొక్కటే వెలుగు చూస్తున్నాయి. అసభ్య పదజాలంతో మహిళలను దూషించడమే కాకుండా కాళ్లు చేతులతో వారిని తన్నడం, ఇష్టానుసారం ప్రవర్తించిన తీరు గడిచిన ఐదేళ్లలో ఈ ప్రాంతంలో సాగిందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు.
సార్ మాది అన్నమయ్య జిల్లా తంబాలపల్లి కాన్స్టిట్యున్సీ ములకల చెరువు మండలం సార్ మాది. గత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో టీడీపీ గవర్నమెంట్లో నారా చంద్రబాబు గారి ప్రభుత్వంలో జన్మభూమి కార్యక్రమంలో హౌసింగ్ పట్టా ఒకటిన్నర సెంట్ ఇచ్చారు సార్ నాకు. ఒకటిన్నర సెంట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఇల్లు కట్టుకొని గోళ్ళ నిర్మాణానికి తెచ్చుకొని రేకుల షెడ్ వేసుకొని నేను నా పిల్లలు జీవనాన్ని గడిపే వాళ్ళం సార్, వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ. ఆ విధంగా ఉండగా మాకు ఎప్పుడు ఏ ఇబ్బంది కలగలేదు సార్, అలాగే కంటిన్యూ అవుతున్నాం సార్. రెండు వేల ఇరవై మూడులో పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఒకసారి నన్ను పిలిపించి అక్కడి నుంచి నువ్వు జాగా ఖాళీ చేసేసేయాలా అన్నాడు సార్. లేదు సార్, నాకున్నది అది ఒకటిన్నర సెంటే, అది తప్ప నాకు వేరే సోర్సెస్ లేవు, మాకు మొగదిక్కు కూడా లేరు, ఇద్దరు పిల్లలు చేతులకి ఎక్కొచ్చారు అని ప్రాధేయపన్నాను సార్. రెండు రోజులు టైం ఇచ్చి అంత లోపల నువ్వు ఖాళీ చేయకపోతే నీ కథ చూస్తాను అన్నాడు సార్.
నలభై ఏళ్ళ నుంచి మా ఆధీనంలో ఉండే భూమి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మాది అని ఆక్రమించిస్తా ఉన్నారు. మేము ఏమైనా ట్రాక్టర్ తీసుకొని దున్నల్లా అంటే దున్నలు దున్నలని తక్షణమే వచ్చిస్తారు సార్, వచ్చిస్తారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేది, పట్టుకొని కొట్టేది, తిట్టేది, వల్గర్ మాటలు వల్గర్ చేష్టలు చేసేది, చాలా నానా ఘోరంగా హింసిస్తా ఉన్నారు సార్ మాకు పక్కన భూమిలో. ఇప్పుడు మేము ఆ భూమి ఆ భూమి ఒకటే సార్ మాకు. ఇప్పుడు మేము అది పంట పట్టుకు పంట పెట్టుకుంటేనే మాకు పంట, మాకు ఇంక వేరే భూమి లేదు. వాళ్ళకి వచ్చేసి రెండు మూడు జాగాల్లో భూమి ఉంది కాబట్టి ఆయన అక్కడ పంట పెట్టుకుంటా ఉన్నాడు. ఇప్పుడు మాకు ఆ భూమి లేకపోతే మాకు ఆధారం ఏం లేదు సార్. మాకు ఎవరైనా ఇప్పుడు మామిడి తోపు అనేది మామిడి తోపులోకి ఎవరైనా మామిడికాయలు కోసేదానికి వచ్చేస్తే ఆయన పర్మిషన్, నా భూమిలోకి వచ్చేదానికి ఆయన పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి మాట్లాడతారు సార్. ఏమి వెంకటరమణ మా పక్కన భూమి ఆయన. అవును సార్, కొట్టినారు, తాళిబొట్టు తెంచినారు సార్. తాళిబొట్టు తెంచేసి వల్గర్ మాటలు మాట్లాడి వల్గర్ చేష్టలంతా చేసినారు సార్ నాకు భూమి దగ్గర.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రజలకు తిరిగి ధైర్యం వచ్చింది. వైకాపా నాయకుల అక్రమాలను ఒక్కో బాధితులు మీడియా ముందు, సిసోదియా ముందు చెప్పుకొని కన్నీటి పర్యంతమయ్యారు. ఇంత పెద్ద స్థాయిలో దౌర్జన్యాలు చేశారా అని అధికారులే ముక్కున వేలేసుకున్న సందర్భాలు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద కనిపిస్తున్నాయంటే పెద్దిరెడ్డి కుటుంబం ఆగడాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
పులిచెర్ల మండలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రి ఇరవై తొమ్మిది ఎకరాలు పట్టా కొన్ కొని రెండు వందల ఇరవై ఎకరాలు అటవీ భూములను పూర్తి స్థాయిలో పట్టా చేసుకొని అనుభవిస్తూ ఒకటిన్నర కోటి రూపాయల అక్కడికి రోడ్డు వేసుకున్నాడు. ప్రభుత్వ ప్రభుత్వం యొక్క నిధులతో ఒకటిన్నర కోటి రూపాయలు విలువపెట్టి సిమెంట్ రోడ్డు వేసుకొని ఆరున్నర కిలోమీటర్ రోడ్డు వేసుకొని దాన్ని అనుభవిస్తూ అక్కడ ఎవరిని రానియకుండా ఆ భూములన్నీ అనుభవిస్తున్నాడు. అవి మొత్తం వాళ్ళ బా భార్య పేరుతో, తమ్ముడి పేరుతో, కొడుకు పేరుతో, కొడుకు మిథున్ రెడ్డి పేరుతో, తమ్ముని కొడుకు పేరుతో పూర్తి స్థాయిలో తీసుకొని ఉన్నాడు.
మా మామకు మిలిటరీ కింద నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు భూమి ఇచ్చినారు. అది మా భర్త పేరుతో ఉంది, ఆకుల రామాంజలి బాబుతో. ఆయన చనిపోయినాడు. మేము ఆయనకి ఇద్దరు భార్యలమైతే ముగ్గురు ఆడపిల్లలు. ఆయనకి మొత్తం ఒక పాపతో సంతకం పెట్టించుకొని మా ఇద్దరు పిల్లలది కూడా మొత్తం కబ్జా చేసుకున్నాడు. కబ్జా ఆడికి పోయి సదర కడతా ఉంటే మేము అడిగినాం, ఇది మా భూమి కదా, మీరెందుకు ఉండారు, కోర్టులో కేసు నడుస్తూ ఉంది అనేసి. అంటే మాధవరెడ్డి వచ్చి ఇది పెద్ద ఆయనకు సంబంధించింది, ఏమున్నా పెద్ద ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడండి, నా నాతో ఏం మాట్లాడద్దు, ఏమని ఉంటే పెద్ద ఆయన కాడికి రండి అని చెప్పి అక్కడ నుంచి బెదిరించి స్థలం దగ్గర నుంచి మమ్మల్ని పంపించేసినారు సార్.
రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్పి సిసోదియా గురువారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అర్జీలు స్వీకరిస్తుండగా వందల సంఖ్యలో ఫిర్యాదులందాయి. వస్తున్న ఫిర్యాదులను చూసి ఎంత పెద్ద స్థాయిలో అక్రమాలు జరిగాయని ఉన్నత స్థాయి అధికారి ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇంతలా రెవెన్యూ శాఖలో లోపాలున్నాయా అని విస్మయం వ్యక్తం చేశారు. ప్రతి అర్జీనే క్షుణ్ణంగా పరిశీలించి వాటికి పరిష్కార మార్గం చూపే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ప్రతి వారం ఈ అర్జీల పరిష్కారాలపై నివేదికను సబ్ కలెక్టర్ నుంచి కోరతారని సిసోదియా వెల్లడించారు.
అయితే నేను మన డిపిఆర్ ద్వారా ఒక కబురు పెట్టి ఎవరికైనా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే మీరు వచ్చి దరఖాస్తులు ఇవ్వచ్చు అని అడిగాను. నేను ఎక్స్పెక్ట్ చేసి ఒక పది మంది ఇరవై మంది వస్తారు అనుకున్నా, ఇలా వస్తారని అనుకోలేదు. ఎక్కువ కేసులు ఆక్యుపే ఇల్లీగల్ ఆక్యుపేషను లేకపోతే దౌర్జన్యం చేయడం ఇలాంటి కేసులు ఎక్కువ వచ్చినాయి. నాకు అర్థం కాని పరిస్థితి ఏంటంటే, మరి అంటే ఎలాగ ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, ఇవన్నీ సరిపెట్టాలి. అసలు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ మంచిగా లేకపోతే రకరకాల ఇబ్బందులు వస్తాయి, లా అండ్ ఆర్డర్ సమస్యలు ఏర్పడతాయి. ఈరోజు లా అండ్ ఆర్డర్ సమస్యలు ఏర్పడినాయి. లోతుకి పోయి ఎవరైనా భూ కబ్జాదారులు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడము, లేకపోతే ఎంక్రోచ్ చేసిన వాళ్ళని తొలగించి రియల్ ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళకి పెట్టడం అంటే జరుగుతుంది. కానీ మొత్తానికి ఇంతమంది రావడం అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే కొద్దిగా వ్యవస్థలో ఎక్కడో లోపం లోపం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అది సరిచేయాలని మా ఉద్దేశం.
మదనపల్లి దస్త్రాలు దహనం కేసులో పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ సమాంతరంగా విచారణ కొనసాగిస్తున్న నేపథ్యంలో అనేక మంది వైకాపా నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఐదేళ్లుగా చేసిన పాపాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుండటంతో పాపాల పెద్దిరెడ్డి భూ బాధితుల ఉసురు తగిలి త్వరలోనే కటకటాల్లోకి వెళ్తారని జిల్లాలో జోరుగా ప్రచారం సాగుతోంది. మరి ప్రభుత్వం భూ అక్రమాలకు పాల్పడిన వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుందో త్వరలోనే తేలనుంది.